అగ్రనటులు.
ఎన్టీఆర్ ఏఎన్ఆర్ లాగా అప్పుడు ఆ దశలో వాళ్ళు అలాగే ఉన్నారు.
అవును. హ్మ్.
సో మమ్ముట్టి నేనేదో మాట్లాడలేదంటున్నారు, నేను కూడా వీటన్నిటికీ వ్యతిరేకం, అవాంఛనీయ ధోరణులు ఉండకూడదు, పరిశ్రమ పచ్చగా ఉండాలి, అదే సమయంలో ఇలాంటి వాటిని నిర్దాక్షిణ్యంగా అణిచేయాలి అని చెప్పి వాళ్ళ అబ్బాయి కూడా మా పెద్ద సూపర్ హీరో కదా, ఆయన కూడా చెప్పాడు.
అవును. వాళ్ళ అబ్బాయి హ్మ్.
ఇద్దరు అగ్రనటులు చెప్పారు, ప్రభుత్వం బయట పెట్టింది, ఎఫ్ఐఆర్ పెట్టారు. ఇన్ని జరిగితే అక్కడ కేరళలో, కేరళ పరిశ్రమ చిన్నది, మలయాళ పరిశ్రమ, కన్నడ పరిశ్రమ చిన్నది, తమిళ తెలుగు పరిశ్రమలు పెద్దవి.
చిన్న పరిశ్రమ. అవును. అవును. కన్నడ పరిశ్రమ.
ఎందుకు వేసినటువంటి దాన్ని బయట పెట్టరు? సమంత కొంచెం సెన్సేషనల్ కామెంట్స్, ట్వీట్స్ బోల్డ్గా చేస్తుంటారు కదా, ఆమె తెలుగు పరిశ్రమలో కూడా ఉంది, ఇది ఎందుకు బయట పెట్టరని ఆమె అడిగారు.
అవును. హ్మ్.
సమంత అడిగిన తర్వాత ఆమె సుమ అడిగారు, నందిని రెడ్డి అడిగారు, లేడీ డైరెక్టర్ మంచు లక్ష్మి అడిగారు, ఆ కమిటీ సభ్యులు కూడా ఝాన్సీ, మన యాంకర్ ఝాన్సీ అడిగారు.
అవును. యాంకర్ ఝాన్సీ. హ్మ్.
వీళ్ళందరూ ఏ దేని స్పందనే లేదే. అనేక విషయాల్లో సాహసంగా ఉండే మనం ఎందుకు దా అలా విషయంలో ఎందుకు వెనకడుగు వేయటం?
అంటే ఏంటి అమాత్యులు పాత్రలు కూడా ఇందులో ఉన్నాయనా అనుకోవచ్చా?
చాలా పేర్లు అవన్నీ విడుదల చేశారు కదా. ఇప్పుడు ఇందులో కూడా మళ్ళీ వాళ్ళ పేర్లు వీళ్ళు, వీళ్ళ పేర్లు వాళ్ళు చెప్తూ ఉంటారు.
హ్మ్.
అప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఇప్పుడు మళ్ళీ ఆమెకి రాజకీయ కలర్, మీరు ఆమెను ఇంటర్వ్యూ కూడా చేసినట్టున్నారు కదా, ఆమె అక్కడికి రావడము చేంబర్ దగ్గర, అప్పుడు మళ్ళీ అప్పుడు రామ్ గోపాల్ వర్మ పవన్ కళ్యాణ్ మీదకి మరల్చటము అన్నీ చూసాం కదా ఈ కళ్ళతో ఈ ఇక్కడే.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
కాబట్టి తెలుగు పరిశ్రమకు ఉన్న ప్రతిష్ట పెద్దతనము అంటే విస్తృతి చూసినప్పుడు తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక విషయాల్లో సాహసంగా కన్వెన్షన్లు సెంటర్లే కూల్చేస్తున్న ప్రభుత్వం ఎందుకు ఈ ఈ విధమైన ఈ వికృతమైన పోకడను ఎందుకు అరికట్టకూడదు?
మహిళల మానానికి సంబంధించిన అంశం ఇది. హ్మ్.
దీని మీద ఎందుకు వాళ్ళు చర్య తీసుకోకూడదు? తప్పకుండా దీని మీద చర్య తీసుకోవాలి. ముందు బయట పెడితే ఆ తర్వాత దాన్ని ఫాలో అప్ యాక్షన్ ఏం చేయాలో చూడొచ్చు. ఇప్పుడు హేమా కమిటీ బెంగాల్లో చెప్పి సారీ కేరళలో ఇచ్చిన ప్రకారం ముప్పై ట్రే ఇవి క్రాఫ్ట్స్లో పదిహేడు రకాలైనటువంటి ఈ వేధింపులు దో ఆ పీడన అణచివేత జరుగుతున్నాయి, పదిహేడు రకాలుగా ఉన్నాయని ఆ జస్టిస్ హేమ అందులో పొందుపరిచారు.
అబ్బా! హ్మ్. హ్మ్.
మరి మనది కూడా బయట పెడితే ఇందులో కూడా ఏముంది, ఈ విషయాలన్నీ కూడా అక్కడ తేల్చుకోవచ్చు. ఏం కారణం ఎవరు స్పందించరే? మోహన్ లాల్ మమ్ముట్టి స్పందించినప్పుడు ఇక్కడున్న హేమ హేమీలైన మహానటులు అగ్రనాయకులు ఎందుకు స్పందించారు సార్?
అవును. దీని మీద చాలా అనుమానాలు కూడా ఉంటాయి.
ఎందుకు నైతికమైన నైతికమైన మద్దతు ఇవ్వరు?
దీని దీని మీద చాలా అనుమానాలు కూడా ఉంటాయి. ఏమో వాళ్ళ పాత్ర కూడా ఉన్నాయని.
అంతే కదా, మీరు ఎందుకు మాట్లాడలేదనే ప్రశ్నలు వస్తాయి కదా ఖచ్చితంగా.
హ్మ్.
అప్పుడు అందరూ రైటే అన్నారు, ఎందుకు మాట్లాడని నేను చెప్పట్లేదు. బహుశా మీ ఛానల్లోనూ ఇంకెక్కడో ఆమె ఒక అమ్మాయి, ఒక నటి, ఆమె అందరికీ తెలిసిన డాన్సర్ ఆ షకీల, ఆమె ఒక పేరు కూడా చెప్పారు, ఇలాంటివి ఉన్నాయని ఇంకొంతమంది చెప్తున్నారు, చాలా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు.
హ్మ్. అవును.
అలాంటప్పుడు అధికారిక నివేదిక బయట పెడితే అటు ఇటు కూడా సమాధానం అవుతుంది కదా.
ఎస్.
పైగా అది official document, it is nothing secret.
అవును.
పెట్టిన తర్వాత పరిశ్రమ కూడా దానికి తగిన ఒక బాడీ ఏర్పాటు చేస్తే కలిసి ఒక ఉమ్మడిగా ఒక చేసుకోవాలి కదా చర్చ వచ్చిన తర్వాత.
ఆ, ఎక్కడో దగ్గర ఇంకా ఒక బ్రేక్ అంటూ రావాలి కదండి. ఉమ్.
అందుకని తప్పకుండా ఇక్కడ కదలాల్సిన అవసరం చాలా ఉంది. We should support Samantha demand పూర్తిగా సరైంది. అదే ఆమె సొంత డిమాండ్ కూడా కాదు, ఆమె ఆమె ఆల్రెడీ టాప్ యాక్ట్రెస్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ కోణంలో ఏముంది దీనికి?
అవును.
మహిళల పట్ల ఏది పడితే అది.
మరొక అంశం కాదు సార్, ఈ రంగుల ప్రపంచంలో అసలు ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి బయటికి రాంది. ఓకే, పెద్ద హీరోయిన్లు, అగ్ర హీరోయిన్లు వీళ్ళు కొంతమందే మాట్లాడుతున్నారు కానీ ఏదో సినిమాల్లో యాక్ట్ చేసేద్దాము, ఆర్థికంగా ఆ, ఆర్థికంగా మనం బలపడిపోతామని చెప్పి ఊర్ల నుంచి ఇక్కడికి వచ్చి పోయిన జీవితాలు ఎన్నో.
అవును, వాళ్ళు కూడా ధైర్యంగా ఉండేవాళ్ళు, తమ అనుభవాలు ఇవన్నీ కూడా చెప్తుంటే ఒక్కోసారి ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇంకోటి ఇప్పటికి కూడా ఇప్పుడు వందల కోట్లు లాభాలు ఇవన్నీ అంటున్నారు కదా, ఎంత బడ్జెట్ అని. హీరోయిన్లకు ఇచ్చే డబ్బు ఏం పెరగట్లేదండి పెద్దగా.
పెరగదు.
ఆ ప్రపోర్షన్ వాడికి ఇచ్చే దాంట్లో సగం కాదు, పావు కాదు, ఇంకా తక్కువే.
అవును, పురుషాధిపత్యమే.
నేను విన్నాను, ప నేను పరిశ్రమలో వాడిని కాదు కాబట్టి, నాగేశ్వరరావు కంటే వాణిశ్రీకి ఎక్కువ ఇచ్చిన దసరా బుల్లోడు సినిమాకు నాగేశ్వరరావు కంటే వాణిశ్రీకి ఎక్కువ ఇచ్చారు కొన్ని ప్రత్యేక పరిస్థితులు, రెమ్యూనరేషన్.
రెమ్యూనరేషను.
సావిత్రి కూడా అంత అంత ఇదిగా ఉండేవాళ్ళు, అందరు హీరోలు ఆమె కోసం ఇదైన పరిస్థితి.
అవును.
సో ఆ స్థానం నుంచి హీరోయిన్ల పాత్రలు, హీరోయిన్ల ప్రాధాన్యత, హీరోయిన్ల గురించి రాధిక రాధిక ఎంత సూపర్ స్టారు, చిరంజీవి కూడా నాతో నటించడానికి ఒకప్పుడు కొంచెం బెరుగ్గా, సరదా కొత్తలో, వాళ్ళ నాన్న కూడా నటుడు కదా, ఆమె మా కెమెరాల్లో కారువాన్లలో రహస్య కెమెరాలు పెట్టి ఫో ఫోటోలు తీస్తారు, అందుకే నేను ఎప్పుడు కారువాన్లో డ్రెస్ చేంజ్ చేసుకోను, ఇంటికి వెళ్ళి చేంజ్ చేసుకుంటానని.
అవును. ఉమ్.
రాధిక లాంటి వెటరన్ యాక్ట్రెస్, she also a biggest producer I think.
అవును. um.
Radaan ఆమె సంస్థ, భర్త శరత్ కుమార్, వాళ్ళ అమ్మాయి కూడా ఈ మధ్య వరలక్ష్మి కదా.
ఆ, అవును.